మీ రూపంలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. master గారి అపారము అవిరళము అయిన కృషికి, మేధస్సుకు, తన భక్తి నీరాజనానికి గుర్తు అయినటువంటి విజ్ఞాన వీచికల్ని తర్వాత అంశాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. భౌతిక శాస్త్రము, ఆధ్యాత్మికత ఒకదానికొకటి పరస్పర పూరకాలు, అంతేగాని వైరుధ్యమైనవి కాదు అనే ఫ్రిట్జాఫ్ కాప్రా అనే శాస్త్రవేత్త తాను పేర్కొన్న అంశాలను master వివరిస్తూ తనదైన శైలిలో చెప్పిన దాంట్లో మొదటి పాయింట్ చెప్పుకున్నాం. అదేమిటంటే, సైన్స్ అందరికీ బాగా తెలిసిపోతుంది, ఆధ్యాత్మికత అట్లా కాదు అని అందరికీ అర్థమయ్యేది శాస్త్ర జ్ఞానము, అందరికీ అర్థం కానిది ఆధ్యాత్మికత అనుకుంటారు. అట్లా లేదు. శాస్త్రజ్ఞానంలో కూడా ఎంతో క్రమబద్ధమైనటువంటి నిర్దిష్టమైన సాధన, ట్రైనింగ్ ఇస్తే కానీ సైన్స్ అర్థం కాదు. అదేవిధంగా సైన్స్ అంటే మనం సైన్స్ ఫలాలనే సైన్స్ అనుకుంటాం. అట్లా కాదు. ఒక గొప్ప శాస్త్రవేత్తకు తర్ఫీజు లేందే అతడు అందులో తన పరిశోధన కొనసాగించలేడు. అదేవిధంగా ఒక గురువు దగ్గర సరైన శిక్షణ పొందకపోతే ఆధ్యాత్మికత కూడా తెలిసినట్టుంటుంది కానీ అది తెలియదు. కాబట్టి రెండు చోట్ల కూడా ఆయా రంగాలలో ఉండేటువంటి నిష్ణాతులకు కావలసినటువంటి ట్రైనింగ్ అవసరము, సాధన అవసరము అని చెప్పి మొదటి పాయింట్లో చెప్పుకున్నాం. అంటే శాస్త్రజ్ఞానం కానీ ఆధ్యాత్మికత కానీ సమాంతరమైనవే కానీ విరుద్ధమైనవి కావు. ఇకపోతే రెండో పాయింట్, ఇక్కడ రెండో అంశంలో ఏం చెబుతారంటే, ఇప్పుడుండేటువంటి అత్యాధునికమైన శాస్త్రవేత్తలు, వెనుకటి యుగ యుగాల నుంచి చెప్తూ వచ్చిన ఆధ్యాత్మవేత్తలు, మన భారతదేశపు ఋషులైతేనేమి, ప్రపంచ దేశాలకు సంస్కృతులకు విభిన్నమైనటువంటి రీతులలో ఆధ్యాత్మిక తత్వాన్ని వ్యక్తం చేసిన ప్రవక్తలైతేనేమి, వీరందరూ చెప్పినటువంటి సత్యాలు సామాన్యులకు అందుబాటులో ఉండవు, అర్థమయ్యేలాగా ఉండవు. అంటే ఒక విచిత్రం అనిపించవచ్చు, మాకెందుకు తెలియదండి అని ప్రతి వాళ్ళం అనుకుంటాం. కానీ ఉదాహరణకి ఐన్స్టీన్ ఏం కనుక్కున్నాడు అని ఎవరన్నా అడిగితే సాపేక్ష సిద్ధాంతము, థియరీ ఆఫ్ రిలేటివిటీ కనుక్కున్నాడు అంటాం. కానీ ఇంతకు రిలేటివిటీ అంటే ఏమిటండి అని అడిగాం అనుకో, సాపేక్షతా సిద్ధాంతం తెలుగులో చెబుతాం. అంటే మనం ఎంతసేపును పిల్లి అంటే ఏమిటంటే మార్జాలము, మార్జాలం అంటే ఏమిటి పిల్లి అని భాషాంతర భేదంలో చెప్తామే కానీ ఆయన చెప్పింది మన ఎదుట కనిపించే ప్రపంచంలో ఉండేటటువంటి ఒక సూత్రాన్ని ఆయన వివరించాడని, ప్రపంచంలో ఉండే ప్రతి వస్తువు సహజమైన ధర్మాలు ఏవీ లేవని, అవి ఒకదానితో ఒకటి పోల్చుకొని చెప్పటం తప్ప వేరే గత్యంతరం లేదని, పోలికయే ప్రకృతి సృష్టి ధర్మమని ఐన్స్టీన్ వివరించారనేది everything is relative, the relativity is absolute అనే భావాన్ని ఆయన ప్రతిపాదించారనేది మనలో చాలామందికి అర్థం కానిది. అట్లాగే E is equal to M C square అని ఎక్కడ పట్టినా వేసేసి ఉంటారు, ఐన్స్టీన్ కనుక్కుంది అది. Energy is equal to mass plus velocity square అని మీలో చాలామంది విద్యార్థులకు చదువుకొని ఉంటాం మనం. కానీ వాస్తవానికి అసలు మాస్ అంటే ఏమిటి, ఎనర్జీ అంటే ఏమిటి, ఇవి ఇవి ఇందులో ఉండేటువంటి అంశాలను ఆయన ఏమని వివరించారు, అవి మనకి చాలా వరకు తెలియనివే. అదేవిధంగా మన ఇంట్లో ఒక తాతో అవ్వో అమ్మమ్మో నాయనో అమ్మో ఎవరో పూజ చేస్తున్నారు అనుకోండి, మనకు కొద్దిగా సంస్కృత భాష పరిచయం ఉంది. అంటే దేవుడికి సంస్కృతం వచ్చు తెలుగు రాదని అర్థం కాదు. ప్రాచీన ఋషులు పలికిన పదాలకు తపశ్శక్తి ఉంది గనక దానిని యథారీతిగా మనం కూడా ఉచ్చరించి ఆ మహానుభావుల వెలుగుబాటలో నడుస్తున్నామనే భావమే మనం సంస్కృతంలోనూ, అదేవిధంగా ఆయా హిబ్రూ భాషలో బైబిల్ ఉండటానికి, మన వేదాది ఆ సమస్త గ్రంథాలు సంస్కృతంలో ఉండటానికి, అట్లాగే ఇస్లాం అంతా కూడా అరబిక్ భాషను ఆశ్రయించటానికి ప్రధాన కారణం. ఆ మహానుభావుల పట్ల ఆ తర్వాతి తరాలకుండే అద్భుతమైన కృతజ్ఞతా నివాళి అందులో ఉంది. మరి ఆ భాషలకు విశిష్ట సామర్థ్యం లేదంటారా? ఉంది. అది సంస్కృతం విషయానికి వచ్చినట్టయితే సంస్కృత భాష గొప్ప తపోనిష్టం. నాకు అర్థమైనంత వరకు, కొందరు పెద్దలు చెప్పగా విన్న దాంట్లో నేను అర్థం చేసుకున్నంత వరకు, వ్యావహారికమైన సంస్కృత భాషకు తపోరూపమైన వేదాదులలో ఉండే మంత్రరూపమైనటువంటి సంస్కృత భాషకు తేడా ఉంది. ఆ మంత్రరూపమైన సంస్కృత అభివ్యక్తీకరణలు యథారీతిగా పలికితే ఆ స్థాయి మనసు కలిగిన వారికి అటువంటి జ్ఞానం కలుగుతుందని వాళ్ళు ప్రవచించటం నేను విన్నాను. వేద మంత్రాల్లో రకరకాల ఊనికలు ఉంటాయి, పలుకుబడులు ఉంటాయి. అన్నిటికంటే ముందు హ్రస్వము దీర్ఘము కాకుండా ప్లుతం ఉంటుంది. ప్లుతం అంటే దీర్ఘాతి దీర్ఘం, అంటే రాముడా ఓ రాముడా రాముడా అనడం, ఓ రామయో అని అరిచినట్టు. అట్లాంటివన్నీ కూడాను ఒక తపోనిష్టమై ఉండటం, అందులో ఇమిడి ఉందని వేద పండితులైన మహాపురుషులు చెప్పడం నేను విన్నాను. ఆయా భాషల్లో ఉండే నిగూఢత గురించి చెప్పుకోవడానికి సందర్భం కాదు గనక, అంచేత మన తాతో తండ్రో ఎవరైనా చదువుతున్నారు, మనకేదో కొద్దిగా సంస్కృతం వచ్చు, విన్నాం, అందులో ఏముంది? వెంటనే ఎదురుగా ఒక విగ్రహం కానీ పటం కానీ పెట్టుకుంటారు.
ఎక్కువ మంది జరిగేది ఏంటంటే ఒక సగుణ ధ్యానము లేకపోతే సగుణమైన పూజ చేస్తారు. వాళ్ళు పూజించే మూర్తులు పురుషులైతే పురుష సూక్త విధానంలో, స్త్రీమూర్తులు అమ్మవారు వీరైతే స్త్రీ సూక్త విధానంలో కలిపి పూజ, షోడశోపచార పూజ ఇత్యాదులు చేస్తారు. ఆ పూజల తర్వాత ఒక నామావళి ఉంటుంది. ఆ నామావళి ఏమిటి అంటే మామూలు వాడికి చాలా అసంబద్ధంగా ఉంటాయి. మొట్టమొదట సకల సద్గుణ సంపన్నాయ నమః అంటారు. అబ్బా అన్ని మంచి గుణాలు నీవే బాబు అని. నిజమే, మనకు కూడా మంచి గుణాలు కావాలి కదా అనుకుంటాం మనం. మరి మరో నిమిషంలోనే నిర్గుణాయ నమః అంటారు. అయ్యా నీ గుణాలే లేవు అంటారు. సరే, గుణాలు మొదట సకల సద్గుణ సంపన్నుడు అయితే గుణాలు లేకుండా ఎట్లా పోతాడు? సరే సరే అన్ని నిర్గుణాయ నమః అంటే సకల సద్గుణాలు ఎక్కడి నుంచి వస్తాయి? వెంటనే సగుణాయ నమః అంటారు. ఆకారాయ నమః, నిరాకారాయ నమః అంటారు. అంటే మామూలు మన అనుభవంలో లేనటువంటి పదజాలంతో ఎదుట ఉండే భగవంతుని స్తోత్రం చేస్తూ ఉంటారు. ఆహారాయ నమః, నిరాహారాయ నమః, నువ్వు ఆహారం పుచ్చుకుంటావు, నువ్వు నిరాహార స్వరూపము. ఏదైనా ఒకటి నిజం వద్దు కానీ రెండు ఎలా అవుతాయి? ఇది మన మేధస్సు వేసే ప్రశ్న. అంటే ఏమైంది, ఉదాహరణకు ప్రపంచంలో అతి విస్తారంగా చదవబడిన పుస్తకాల్లో భగవద్గీత ఒకటి. భగవద్గీత గురించిన సామాన్య అభిప్రాయాలలో కూడా ఈ వైరుధ్యం ఉంది. కానీ భగవద్గీతలో వైరుధ్యం ఉందని నేను అంటం లేదు. భగవద్గీతలో వైరుధ్యం లేదు. భగవద్గీతను అవగాహన చేసుకునే సామాన్యమైన మనుషులలో ఏ విధంగా అయితే ఒక అతి క్లిష్టమైనటువంటి ఒక శాస్త్రీయ సత్యం అవగాహనలో తప్పుగా అనుకోబడుతుందో, సరిగా అర్థం కాదో, ఇది కూడా అంతేం చెబుతున్నాను. మన నిత్య పూజలో జరిగే విషయాలు ఇలా ఉంటాయి. అంటే మనకు తెలిసిన ఆధ్యాత్మిక సిద్ధాంతాలు, ఆధ్యాత్మిక ధర్మాలు, ఆధ్యాత్మికత గురించి చూసినట్టయితే శాస్త్రజ్ఞానం విషయంలో సైంటిఫిక్ ట్రూత్స్ ఎలా మనకు తెలియవో, అదేవిధంగా మనకు ఆధ్యాత్మిక విషయాలు కూడా దాన్ని రూపొందించినటువంటి శాస్త్రజ్ఞులు, ఆత్మవేత్తలు పామరులకు అందుబాటులో లేని లేనంత క్లిష్టము, కఠినతరమైన రీతిలో ఏర్పాటు చేశారు. ఇది రెండవ పాయింట్. అంటే మనకు అన్నీ తెలుసు అనుకునే దానికంటే ఈ రెండూ నిజంగా తెలియవు. ఉదాహరణకి మనం ఈ కాలం గొప్ప కాలంలో ఉన్నాం. రెండు వేల పదమూడవ సంవత్సరం ఆధ్యాత్మికతను, శాస్త్రజ్ఞానాన్ని సమన్వయించుకునే వాళ్లకు ఒక అమృతోపమానమైన స్వర్ణయుగం లాంటిది. ఈ సంవత్సరంలోనే హిగ్స్ బాసన్ అని సత్యేంద్రనాథ్ బోస్ అనే ఒక భారతీయుడి పేరు మీద డాక్టర్ హిగ్స్ అనే ఒక ఆయన మరొకరు కలిసి ఈ నోబెల్ బహుమతిని దైవకణ అన్వేషణకు పొందడం అందుకు కారణం. అంత గొప్ప కాలంలో ఉన్నాం. అంటే దైవం యొక్క ఉనికిని నిర్ధారించి నిరూపించే అవకాశం ఉందని తేలిన కాలం ఇది. అంటే భారతదేశంలో పదార్థానికి వాస్తవికమైన ఉనికి లేదని చెప్పినటువంటి యుగ యుగాల నాటి ఋషుల మాటకు శాస్త్రజ్ఞానం దగ్గరకొస్తున్న పరిణామ క్రమం ఇది. ఇటువంటి ఆనందకరమైన దీంట్లో సెర్న్లో జరిగిన సమావేశ వివరాలను ప్రపంచవ్యాప్తంగా టీవీల ద్వారానైతేనేమి, ఇంటర్నెట్ ద్వారా అయితేనేమి, పత్రికల ద్వారానైతేనేమి విస్తారంగా శాస్త్రవేత్తలు చెప్పారు. వాళ్ళు ఏమన్నారు? దైవకణము ఉన్నదని నిరూపించటాని వైపు శాస్త్రం వెళుతోందండి అన్నారు. మామూలు మాటలో చెప్పుకుంటే ఏమంటాం? దైవకణం అనేది ఉన్నదని, దానికి హిగ్స్ బాసన్ అని పేరు పెట్టారని, దేవుడి యొక్క ఉనికి నిర్ధారించేలాగా శాస్త్రం ప్రగతి చెందిందని, ఆ వైపు సాగిపోతుందని మామూలు మనలాంటి మీలాంటి నాలాంటి వాళ్ళు చెప్పుకుంటాం. కానీ శాస్త్రజ్ఞులు ఏమంటారు? పరిశోధనలో దాని ఉనికిని నిరూపించే అవకాశం భూమి యొక్క లోపల పరిశోధన కేంద్రం ఏర్పాటు చేసి దాని ద్వారా ఆ కొలైడర్ ద్వారా దాన్ని పరిశీలన చేసి తేల్చాము. ఆ ఫలి పరిశోధన ఫలితాలు దాని ఉనికిని నిర్ధారిస్తూ నిరూపిస్తున్నాయి అంటారు. కానీ అది ఏ శాస్త్రవేత్తపై కంటితో చూడలేడు. దాని ఫలితాల పరిణామ క్రమాన్ని మనకు కంప్యూటర్ సహాయంతోనో మరో సహాయంతోనో దాన్ని అంచనా వేయగలరు. అంటే ఇప్పుడు ఇంత చూస్తే హిగ్స్ బాసన్ అనేది ఎలా నిరూపణమైంది అంటే ప్రత్యేకమైనటువంటి నైపుణ్యము కలిగినటువంటి శాస్త్రవేత్తల బృందము అనేక సంవత్సరాల అవిరళ కృషి ద్వారా తాము పొందినటువంటి శాస్త్ర విజ్ఞానపు ఆ ట్రైనింగ్ యొక్క సహాయంతో మాత్రం దాన్ని అర్థం చేసుకోగలిగారు. సామాన్యమైన మానవుడి దగ్గరికి వెళ్ళి ఆ దాని గురించి చెప్పడానికి అసాధ్యం కానంత కష్టసాధ్యమైనది, సాధ్యం కానంత కష్టతరమని మనం అర్థం చేసుకోవాలి. దైవం కూడా అంతే. దేవుడు ఎక్కడున్నాడు? అసలు దేవుడు అంటే ఎవరు? దేవుడు అంటూ ఉంటే ఈ ప్రపంచంలో ఈ అన్యాయాలన్నీ ఎందుకున్నాయండి? ఇంత అన్యాయమైన ఈ సృష్టిని ఎందుకు సృష్టించాడని మీ చిన్న బిడ్డ ఎవరైనా అడిగితే ఏం సమాధానం చెప్పగలం మనం? అయ్యా దేవుడు చాలా న్యాయస్థుడు, నీకెలా తెలుసు? మనందరికీ భారతదేశం మొత్తం మీద రెండు ప్రశ్నలు పాపులర్గా మనకి తెలియచెప్పి మనలో అజరామరమైన అమరుడైపోయినటువంటి వివేకానంద స్వామికి నూట యాభైవ సంవత్సరాన ఘన నివాళి అర్పించే ఒక ప్రశ్న ఉంది. ఏమిటంటే ఆయన అందరినీ అడిగేవారట, దేవుడున్నాడా, నువ్వు చూసావా అని. రా రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రి గారు దేవేంద్రనాథ్ ఠాగూర్ చాలా ప్రముఖమైనటువంటి తపస్విగా భక్తుడిగా ప్రశస్తి నందినవారు. యువకుడైన వివేకానందుడు ఆయన దగ్గర పోయాడు.
ఆయన పెద్ద ముసలాయన, చూడగానే తపస్వి అనిపించేవారు. వారు గొప్ప త్యాగమూర్తులుగా చెప్పుకుంటారు. అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు, బాబు దేవుడున్నాడా అని. అనగానే ఆయన అన్నాడు, దేవుడు ఎందుకు లేడు బాబు, ఉన్నాడు అన్నాడు. ఆయన విశ్వాసం అది. అనగానే అయితే మీరు చూసారా అన్నాడు. మీరు చూసారా అనగానే వెంటనే ఇంకా దేవుడు నేను చూశాను అంటే భౌతికంగా చూసే విషయం కాదు అంటే చూసే విషయం కాబట్టి నువ్వు ఎట్ట నమ్మేవంటాడు. అందుకని ఆయన ప్రశ్నలు కొనసాగించడం ఇష్టం లేక, బాబు నీ కళ్ళు ఎక్కువ భలే మెరుస్తున్నాయి తండ్రి అన్నాడు. ఈయనకు అర్థమైంది, ఆయనకి తెలియలేదు, అందుకని మనసు మార్చి మాట మారుస్తున్నారు అనుకున్నాడు. మరి మీకు తెలుసు రామకృష్ణ పరమహంస నేను అవును దేవుణ్ణి చూశాను, చూస్తున్నాను అని అంటాడు. అంటే అక్కడ ఉద్దేశం ఏంది? దేవుణ్ణి దర్శించడం అని భావం. భగవంతుడు ఎలా ఉంటాడు అనండి అంటే మనసు చేత మాట చేత కూడా తెలుసుకోవటానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలు కాని తత్వం అది అంటారు. మరొక వైపు మాటలతో వీటితో ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఆధ్యాత్మికవేత్తల యొక్క వివరణలన్నీ కూడా మన మామూలు వాడి దృష్టితో చూస్తే తలకిందులుగానే ఉంటాయి. కానీ అవి ఒక పరమసత్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయని ఆయనకు తెలియాలంటే ఆ వ్యక్తి సాధకుడు అవ్వాలి, ఆ వ్యక్తి అధ్యయనపరుడు అవ్వాలి. ఆధ్యాత్మికతను అధ్యయనం చేసిన వారికి మాత్రమే ఆధ్యాత్మికత ప్రబోధించినటువంటి అద్భుత జీవన సూత్రం అర్థమవుతుంది. అది పూర్తిగా ఒక శాస్త్రవేత్త ఎంతో శిక్షణ పొందితే కానీ సాధ్యం కాని శాస్త్రజ్ఞాన నిరూపణం వంటిదే. అందుచేత ఈ రెండు ఏర్పాటు చేసిన శాస్త్రవేత్తలు, ఇటు వచ్చి ఆధ్యాత్మికవేత్తలు కూడా పామరులకు అందుబాటులో లేని విధానాలను వివరించి ఉన్నారు. ఇక్కడ కూడా సైన్సు, ఆధ్యాత్మికత ఒక బాటలోనే సాగుతున్నాయని విన్నవిస్తూ మీకు నమస్కారం.